నమస్కారం, నేను మీ మధు. ప్రజలకు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కొన్ని సమస్యలైతే వైద్యులకు కూడా అంతు చిక్కదు. అటువంటి సమస్యల కోసం ఎక్కువగా స్వామీజీల దగ్గరికి వెళ్ళమని డాక్టర్లే సూచిస్తూ ఉంటారు. అయితే హైదరాబాద్ మహానగరంలో దిల్సుఖ్ నగర్ నడిబొడ్డున అయితే గురువు గారు గోవిందరాజు గారు అయితే మన దగ్గర ఉన్నారు. సో గురువు గారు అయితే ఎన్నో ఇయర్స్ గా ఎంతో మంది భక్తులకు సేవలను అందిస్తున్నారు. వారి ప్రాబ్లమ్స్ ను చాలా సామరస్యంగా వారిని ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేస్తున్నారు. అయితే మనతో పాటు గురువు గారు ఉన్నారు. గురువు గారిని అడిగి తెలుసుకుందాం అసలు ప్రజలు ఎక్కువగా ఏ ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బంది పడుతున్నారో, వారికి ఎటువంటి సొల్యూషన్స్ ని అందిస్తున్నారు అన్న విషయాల గురించి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా. నమస్తే.
గురువు గారు, అసలు మీరు ఈ విద్యను ఎందుకు ఎంచుకున్నారు? ఎన్ని ఇయర్స్ అయింది మీరు ఈ యొక్క విద్యలోకి వచ్చి?
ఈ విద్యలోకి వచ్చేసమ్మా, నేను నా వయసు 9 సంవత్సరముల కాడి నుంచి నేను మా గురువుగారు దగ్గర నేర్చుకొని ఈ విద్యని నలుగురికి సహకారం చేయాలి. ఈ దేశం మీద కూడా చాలామందికి ఎన్నో సతమతం అవుతూ కొన్ని కొన్ని ప్రాబ్లాలు వల్ల చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు. ఆ ప్రాబ్లాలు పడిపోతున్నారని మా తాతలు ముత్తాతలు ఓ తాతల కాడి నుంచి వస్తున్న ఈ విద్యని నాకు చదువు సంధ్య నేర్పించాలని ఒక జ్ఞానం ఉన్నా కానీ నేర్పించుకోకుండా నన్ను ఈ ఫీల్డ్లోకి ఇతను అయితే సరిపోతాడు, బాగుంటాడు అని నేను పుట్టిన 9 ఏళ్ళకి వాళ్ళకి నా అందు నుంచి ఏదో ఒకటి దైవ సృష్టి కలిగినట్టుగా వాళ్ళకి నాకు సేవ చేయగలుగుతారు దేశానికి, కొంతమంది ప్రజలకి అని చెప్పి నన్ను ఈ ఫీల్డ్లోకి గురువు గారి దగ్గరికి తీసుకెళ్లారు. గురువు గారి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అది అలాగా కంటిన్యూగా చేసుకుంటూ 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 ఆ విద్యని నేను నేర్చుకొని కొంతమందికి మంచి చేయాలి, సేవ చేయాలి, వాళ్ళు ఒంటిలో ఉన్న ఇంటిలో ఉన్న సమస్యల్ని తీసేయాలని నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. 1972లో పుట్టాను నేను. ఈ నేర్చుకున్న కాడి నుంచి నేను చాలామందికి సేవ చేసుకుంటూ వచ్చాను. నా వల్ల, దేవుడి దయ వల్ల, వాళ్ళకి నా హస్తవాకి వల్ల వాళ్ళ సమస్యలు తీరిపోయి ఇప్పుడు ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఉన్నారు వాళ్ళు.
మీకు ఏ విద్యలు వచ్చు గురుగారు? అంటే ఎక్కువగా ఏ సమస్యల కోసం ప్రజలు వస్తూ ఉంటారు? మీకు ఏ విద్యలు వచ్చు?
ఎక్కువ శాతం నా దగ్గరికి వచ్చేవాళ్ళు భార్య భర్త సమస్యలు. ఈ భార్య భర్తల సమస్యలు అన్నప్పటికీ ముందు పెళ్లి జరిగిన తర్వాత, పెళ్లి కాకముందు వాళ్ళు ఎంతో సంతోషంగా హ్యాపీగా వాళ్ళు కలిసిపోయి ఒక కుటుంబం లాగా ఉంటారు వాళ్ళు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక నెలకో 2 నెలలకో 3 నెలలకో భార్య భర్తల మధ్యన చాలా ఇబ్బందులు వస్తున్నాయి. సంసారం కావడం, లేకపోతే భార్య క్యారెక్టర్ నచ్చక భర్తకో, భర్త క్యారెక్టర్ నచ్చక భార్యకో, ఇలాంటి సమస్యలు రావటం వల్ల మనుషులు ఏమవుతున్నారంటే ఈ భార్య భర్తలు మధ్యన చాలా వరకు గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ రావటం వల్ల నా మొగుడు ఈ 2 నెలలు 3 నెలలు బాగున్నాడు, ఇప్పుడు ఎందుకు ఇట్లా జరుగుతుంది వెనకి అని ఆ భార్యకి భర్త మీద అనుమానం వస్తుంది. ఈ అనుమానం రావటం వల్ల భార్య సంసారంలో వచ్చినప్పటికీ భర్తని దగ్గరికి తీసుకోదు, రానివ్వదు. భర్తకి విపరీతమైన కోపం. అంటే బూతుగానమ్మా ఎవరైనా సరే సృష్టి ధర్మంగా అయితే భార్య భర్తలు అమ్మ మా అమ్మ నాన్న జీవిస్తేనే నేను పుట్టా, అలాగనే ఆ టయానికి ఆ 5 నిమిషాలు 10 నిమిషాలు తృప్తి కోసం ఎప్పుడు ఆ భార్య మొగోడిని దగ్గరికి రానివ్వదో అక్కడి నుంచి మనిషికి ఒక ఇబ్బంది జరుగుతుంది. ఆ ఇబ్బంది జరిగినప్పుడు ఏమిటి ఇలాగ అయిపోతుంది నా భార్య, ఈ ఒక 10 రోజులు పెళ్లి కాకముందు ఎంతో సంతోషం హ్యాపీగా ఉంది, ఇప్పుడు పెళ్ళైనాక ఈ 2-3 నెలల్లోనే ఎట్లా తయారైపోయింది అని భర్తకి కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఆ ఒక నైట్ అయిపోద్ది, తెల్లారిన తర్వాత భర్త గబగబ స్నానం చేయటం, బట్టలు వేసుకోవటం, ఆయన డ్యూటీకో ఏదో ఆఫీస్కి వెళ్తాం, పని చూసుకునే లోపల ఈ ఆలోచన మైండ్లో పడిపోయినప్పటికీ కొంతమంది ఏం చేస్తారంటే ఏరే ఆలోచన ఏరే దారి ఎత్తుక్కుంటారు. ఏరే దారి ఎత్తుక్కున్నప్పటికీ అప్పుడు ఆ మనిషికి అక్కడ సుఖం దొరికినప్పుడు ఇక్కడ గొడవలు మొదలైంది. ఈ భార్య భర్తలకి గొడవలు మొదలైనప్పటికీ ఏమిటి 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 అన్నప్పుడు అత్తకి చెప్పినా ఒక్కొక్కసారి మారతాడులే, ఏం కాదులే మా అబ్బాయి మంచోడే మారతాడు అని అత్త అంటది. మామగారికి చెప్పినా ఏం కాదులే అమ్మా అని మామగారు అంటారు. అప్పుడు ఆమె ఏం చెప్పుకోవాలో ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్నప్పటికీ ఏదో రకంగా మమ్మల్ని సంప్రదించే టైం వస్తుంది. మేము గుర్తొస్తాం. మేము గుర్తొచ్చినప్పుడు అప్పుడు మా దగ్గరికి వాళ్ళు వచ్చి, గురువు గారు నా భర్త నా దగ్గర ఉండటం, ఇంతకుముందు 2 నెలలు 3 నెలలు హ్యాపీగా ఉన్నాడు, ఇప్పుడు ఉండటం లేదు, కారణం ఏమిటి, ఆయన ఎందువల్ల ఇలాగ మారాడు, నా వైపు నుంచి అయితే తప్పు లేదు, నాకు ఏదో అనుమానం ఉంది అనే ఒక ఆలోచన ఆ అమ్మాయికి కలుగుతుంది. ఆ కలిగినప్పుడు అప్పుడు దాని పరిష్కారం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, వీళ్ళిద్దరిని పెద్దలు నిశ్చయించి వీళ్ళిద్దరికి పెళ్లి చేసినప్పటికీ మేము వీళ్ళిద్దరిని కలపాలి, ఎడగొడితే బాగోదు, అది దైవం సృష్టి కాదు, దేవుడు మెచ్చడు. వీళ్ళిద్దరిని 2 చేతులతో కొడితే సౌండ్ వస్తుంది కానీ ఒక చేతితో ఊపితే రాదు. కాబట్టి వీళ్ళిద్దరిని కలపాలని అప్పుడు మా కొండ దేవతని మేము పూజించుకొని వాళ్ళని కలిపేటట్టుగా దానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది దాన్ని మేము ఉపయోగిస్తాం.
ఓకే, ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు, మీరు ఇప్పుడు భార్య భర్తల సమస్య అన్నారు కదా, భర్తని నా వైపుకు తిప్పుకోవాలి, లేకపోతే భార్య వేరే వైపు కాకుండా నా వైపుకి తిప్పుకోవాలి, మరుగు మందులు వాడుతూ ఉంటారు. నిజంగా మరుగు మందులు ఉన్నాయంటారా, లేకపోతే అంత అపోహేనా?
మరుగు మందులు అనేది అమ్మ పూర్వకాలంలో ఉన్నాయి. అది ఎప్పుడంటే 1965లో, 62లో, 63లో అవి ఉన్నాయి. 45లో పూర్వకాలంలో. డాక్టర్లు ఏం చేస్తారంటే ఇట్టా నాడి పట్టుకోగానే వీళ్ళకి క్యాన్సరు లేదు నిమ్ము వ్యాధి లేదా ఒక సెహ దగ్గు అని దగ్గుతుంటారు. ఆ దగ్గుతుంటే కల్లీలు కల్లీలు పడుతుంటది. ఒక్కొక్కరు ఏమో మామూలుగా వస్తుంటారు. అలాగనే మనుషులు ఏం చేస్తారంటే ఆ టైపులో ఇప్పుడు కూడా మరుగుమందు అనేది ఆ కాలంలో ఉంది కానీ ఈ కాలంలో లేదు పెద్దగా. కానీ ఆ మరుగుమందు వల్ల మనిషికి ఆరోగ్యం దెబ్బతింటది, ఆరోగ్యం దెబ్బతింటది. ఆ మరుగుమందుని ఎలాగ ఉపయోగించాలంటే మరుగుమందు రూపం కాకుండా దానికి ఒక చిట్కాలు ఉంటాయి.
ఓకే ఓకే.
ఆ చిట్కాలు కూడా ఒక చెట్టు లాంటిది, ఆ చెట్టు నుంచి వచ్చేది. ఆ చిట్కాన్ని మనం ఉపయోగించి ఆ మనిషిని వశపరుచుకోవటానికి, లొంగ తీసుకోవటానికి విద్య తెలిసిన వాడైతేనే ఉపయోగిస్తాడు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
అవును.
అలాంటి అనేది మరుగుమందు లాంటిది పూర్వకాలంలో ఉన్నాయి కానీ ఇప్పుడు అది తెలిసిన వాడికే అర్థమవుతుంది కానీ అలాంటి అందరికీ అర్థం కాదు.
చివరికైతే మరుగుమందులు అయితే ఉన్నాయి కానీ దాన్ని ఉపయోగించే రీతిలో ఉపయోగిస్తే
మనిషికి ప్రమాదం జరగదు, ఆ మనిషికి బాగుంటుంది. ఆ తర్వాత అది మనం వశీకరణ లాగానే పనిచేస్తుంది, వశీకరణ లాగానే పనిచేస్తుంది.
సో ఈ వశీకరణకి మరుగుమందుకి మధ్య తేడా ఏదంటారు?
వశీకరణ అనేది మనిషిని వశపరుచుకోవటానికి, వశపరుచుకోవాలి, ఆ మనిషి నాతోనే ఉండాలి, నాతోనే మాట్లాడాలి, నేనంటే ఆ మనిషి నన్ను వదిలిపెట్టకూడదు అనుకోవాలనుకున్నప్పుడు వశీకరణ అనేది ఉపయోగిస్తారు. ఈ మెడిసిన్, ఈ మందు ఉంది కదా మరుగు మందు, ఈ మరుగు మందు అనేది కడుపులోకి, ఇది వశీకరణకి ఈ మందుకి సంబంధం లేదు.
ఓకే ఓకే.
ఇది కడుపులోకి పెట్టేది. తలకి మాడన పూసే వాళ్ళు కొంతమంది, రెండోది కడుపులోకి ఏకంగా పోతే అది ఆ పేగుల్లోకి ఈ లోపల అనేది ఏమవుతుందంటే మనిషిలో ఉన్న ఒక పట్టుని ఆకట్టేస్తుంది. ఇప్పుడు ఒక చిన్న టాబ్లెట్ జలుబు చేసింది, బాగా జలుబు చేసిందని ఒక టాబ్లెట్ వేసుకుంటాం, అది తగ్గలేదనుకో ఇంకొక టాబ్లెట్ వేసుకుంటాం. ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ వల్ల పనిచేస్తుంది. అది అక్కడ ఈ నరాలన్నీ ఆ జలుబు చేసే కాడుకు వస్తే ఈ నరాలు ఆ మెడిసిన్ పవర్ ఆపుతుంది, జలుబు రాదు ఇంకా. అలాగని ఈ మెడిసిన్ 2 టిప్పులుగో 3 టిప్పులుగో 9 టిప్పులుగో పెట్టాలి. పెట్టినప్పటికి ఏమవుతుందంటే ఆ మనిషిలో ఒంటిలో ఆ పేగులో పట్టినప్పటికీ ఆ మనిషి అనేది మనకి వింటాడు. ఇక పొద్దున్న లేస్తే మౌనంగా ఉంటాం, నీరసంగా ఉంటాం. ఏ గమ్మాలే నువ్వు ఏంది ఆ పని చేయట్లే ఈ పని చేయట్లే అనగానే చేస్తానండి, నేను చెప్పిన చేస్తాగా, నేనేమంటున్నాను అని అంటే అప్పటికి మొగుడు ఇది కోరలు బీకిన పావులాగా అయిపోయింది. ఇంతకు ముందు బొస్సు అని పడిగెత్తేది, తోక తొక్కతల్లే లేపేది పడిగా, ఇప్పుడు చూడు ఎట్లొచ్చిందో. అయితే ఇది పనిచేస్తుంది, ఆ గురువు గారికి దండం పెట్టాలి. ఇలాగ మనం ఇంకొక చోట కూడా ఉపయోగించాలని కొంతమందికి ఆలోచన కలుగుతుంది.
ఇది మరుగు మందు విధానం.
ఓకే.
అదైతేనే వశీకరణ అనేది మనిషికి వశపరుచుకునే దాన్ని బట్టి చూసుకుంటే అది కొన్ని కొన్ని ఆ దాంట్లో నుంచి కొన్ని కావాలన్నమాట. ఆ మనిషి దగ్గర నుంచి మనకు కొన్ని ఐటమ్స్ కావాలి. ఆ ఐటమ్స్ ద్వారాగా అప్పుడు వశీకరణం అనేది చేయాల్సి వస్తుంది.
ఓకే. వశీకరణ నిజంగానే జరుగుతుందంటారా?
ఆ ఉందమ్మా.
జరిగింది నిజంగానే.
అయ్యో ఎప్పటి నుంచో ఉన్నది.
ఓకే.
ఆ వశీకరణ ఉంటానే కొంతమంది బతకగలుగుతున్నారు.
ఓకే.
సపోజు రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఏదో కొంచెం టెన్షన్ మీద ఉంటారు.
అవును.
కొంతమంది అంటారు, అనకూడదు కానమ్మా మీ ముందు, కొంతమంది ఈ రాజకీయ నాయకులు అటు ఇటు తిరిగి సతమతం అయ్యి ప్రశాంతత లేక వాళ్ళు ఏదేదో ఉంటారు. వాళ్ళ కింద పిఏలు ఉంటారు, వాళ్ళ కింద డ్రైవర్లు ఉంటారు, కారు డ్రైవర్లు.
అవును. అవును అవును అవును.
ఫలానోళ్ళు ఫలానోళ్ళు తెలుసండి అంటారు. చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడికి తెలుస్తుంది కానీ పెద్దవాడికి ఏ విషయాలు తెలియదు.
అవునవును నిజమే.
కింద నుంచి పైకి వస్తారే తప్పనించి వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఎక్కడున్నారా ఆయన, అరే నువ్వు వెళ్ళి రాపో, కనుక్కొని రాపో, ఫలాంది మనకు కావాలి, ఫలాంది ఇట్లా ఉండాలి అంటారు. కొంతమంది బాడీలు వీక్గా ఉంటాయి.
అవును.
వీక్గా ఉన్నప్పుడు ఇగో కొన్న ఫలానా కొయ్యరాజులు ఉన్నారు, కొన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర చిట్కాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర మూలికలు ఉంటాయి, ఇగో ఇలాగ ఇలాగ ఉంటాయి అంటే పూర్వకాలం ఇప్పుడు కూడా ఉన్నాయా ఇవి అని అంటారు వాళ్ళు.
అవును.
లేదండి ఉన్నాయి, ఉన్నాయి మాకు తెలుసండి అంటే, అయితే నువ్వు వెళ్ళిరా పోరా అని అంటే అప్పుడు వాళ్ళు ఫలానాయన ఫలానాయన పేరు చెప్పరు. మాకు ఇది కావాలండి, నాకు ఇది కావాలి, ఇది కావాలన్నప్పుడు మనకి వాళ్ళు వచ్చారుగా అడిగారు, ఏదో చేద్దాం కానీ వాళ్ళు బాగుంటే మనకి హ్యాపీగా అనుకుని అప్పుడు మేము చేస్తాం.
అవును.
ఈ వైద్యం వాళ్ళకి మనం నమ్మకంగా వాళ్ళకి మంచిది నెంబర్ 1 మేము వాడినప్పటికీ వాళ్ళు అక్కడ వాడినప్పటికీ వాళ్ళు అరే భలే ఉందిరా ఇది చక్కగా ఉపయోగించింది, ఒరే నాయన నీకు దండం ఇంకోసారి తీసుకొచ్చి పెట్టు అంటారు. అప్పుడు ఒకళ్ళు సారి వచ్చిన వాళ్ళు నా దగ్గరికి ఇంకా మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి వస్తూనే ఉంటారు.
మళ్ళీ మళ్ళీ.
వాళ్ళ తరపున ఇంకా 10 మంది వస్తుంటారు.
సో చూసారు కదా, మీకు గర్భధారణ లేకపోయినా, ఉద్యోగ సమస్యలు ఉన్నా, లేదంటే భార్య భర్తల మధ్య గొడవలున్నా, ఇటువంటి ఎన్నో సమస్యలకి కూడా గురువు గారి దగ్గర సొల్యూషన్ అయితే ఉంది. సో మీకు కూడా ఇటువంటి సమస్య ఉంటే దయచేసి గురువు గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు గురువు గారి నెంబర్ అయితే డిస్ప్లే మీద నేను వేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you so much గురువు గారు.
నమస్తే తల్లి, జై దుర్గా భవాని అనుగ్రహం. అమ్మవారు దయ వల్ల మీరు హ్యాపీగా ఉండాలి, సంతోషం, శుభం.